Hi friends, welcome back to Bhavitha Bata channel.
Friends, ఇగో మార్కెట్ పోయి ఇవన్నీ తెచ్చాను. ఇంకో ఈడ ఇవి ఆకు, ఇంకో ఇల్లేమో గులాబీలు ఉన్నాయి ట్రేలా. కవర్లు ఉంటే ఉడికెత్తాని ఖరాబ్ అవుతాని ట్రేలో వేసి పెట్టినాం. ఇంకా లోపల కూడా ఉన్నాయి చాలా, ఎండ కొడుతుందని లోపల కూడా వేసాం. ఇంగో ఇక్కడ ఉన్నాయి కొన్ని, ఇంకా బయట కూడా కొన్ని ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. చాలా రోజుల తర్వాత పోయాను మార్కెట్కి, దాదాపు ఒక చాలా నెలలు అవుతుంది. ఇంగో ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ కూడా బంతిపూలు ఉన్నాయి. ఇంకో బంతిపూలు కూడా తెచ్చాను ఇక్కడ. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే వినాయక చవితికి రెడీ చేస్తున్నాం. వినాయక చవితి పండుగ వస్తుంది కదా, అందుకని ఇవైతే రెడీ చేస్తున్నాం. అక్కడైతే మా ఆవిడే కొడుతుంది, ఇక్కడ నుంచి కూడా నేను రెడీ చేసేస్తున్నాం మొత్తం. మార్కెట్ అయితే చాలా ఘోరంగా ఉంది. నైట్ 11 నుంచి వర్షం పడుతూనే ఉంది, తెల్లారి వరకు పడుతూనే ఉంది. ఇంకా వర్షంలోనే మార్కెట్ మొత్తం చేసాం. పూలు కూడా చాలా వరకు తడిసిపోయినాయి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తాను నేను. అయితే బంతిపూలు అయితే తీసుకున్నాం. బంతిపూలు మార్కెట్ అయితే వర్షం పడుతుంది బాగా. మార్కెట్ అయితే మొత్తం చిత్తడి చిత్తడింది. ఇక బురద నుంచి నడుచుకుంటూ పోవాలి. ఇప్పుడైతే నేను బంతిపూలు అయితే తీసుకెళ్తున్నా బయటికి, ఆటో దగ్గరికి. ఇవన్నీ మన ఆటోలో వేసుకోవాలి. ఇక్కడ నుంచి మనకు ఆటో ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. ఇట్లా మనం కవర్లో వేసుకుని ఇట్లా తీసుకుపోవాలి. ఈ బురదలో నుంచి నడుచుకుంటూ పోవాలి. వర్షం పడితే మాత్రం మార్కెట్ మొత్తం గలీజ్గా ఉంటుంది, నడవాలంటే ఇబ్బందిగా ఉంటుంది మార్కెట్లో మొత్తం. ఇక చిన్నగా నడుచుకుంటూ వెళ్ళాలి, జారి పడతాం కూడా. ఇంకోటి ఇప్పుడే ఆటోలో వేసుకున్నాం మొత్తం లగేజీ. ఇంకా కొన్ని ఐటమ్స్ ఉన్నాయి, ఒక 2-3 ఐటమ్స్ ఉన్నాయి, తీసుకొస్తే ఇక బయలుదేరడం ఉంటుంది. ఇంకా ఒక 2 ఐటమ్స్ అయితే ఉన్నాయి ఇంకా తీసుకొచ్చాయి లోపల. మార్కెట్లో అయితే ఈ వీడియో తీయడానికి సరిగా కుదరలేదు, ఎందుకంటే వర్షం పడుతుంది ఆగుతుంది, మొత్తం తడిసిపోయినా నేనైతే ఇక ఫోన్ అయితే కవర్లో పెట్టుకునే తిరిగినాను. పూలైతే అన్నీ తీసుకున్నాం. ఇంకా బయలుదేరదామంటే ట్రాఫిక్ జామ్ అయింది మార్కెట్లో, అందుకే కొద్దిసేపు ఆగినాం మళ్ళీ. ఇంకా మన ఆటో నుంచి అయితే ఒక గులాబ్ కవర్ అయితే మిస్ అయింది, ఎవరో తీసుకున్నారు. మేము లోపలికి వెళ్ళి పూలు తెస్తుంటే చూసి ఎవరో తీసేసుకున్నారు. ఇక గులాబీల కోసం అయితే మళ్ళీ నేను లోపలికి వెళ్ళి గులాబీలు కొన్ని తీసుకొని వచ్చిన. ఇక్కడైతే పండగ సీజన్లో ఇట్లా అవుతుంటుంది, చాలా వరకు దొంగతనం చేస్తూ ఉంటారు చాలామంది. మన పైసలు పోవడం కానీ ఫోన్ దొంగతనం చేయడం కానీ చేస్తూ ఉంటారు ఇక్కడ మార్కెట్లో.
ఇప్పుడైతే బయలుదేరుతున్నాం. ఇక ట్రాఫిక్ జామ్ అయింది మార్కెట్లో. బయట కూడా ట్రాఫిక్ జామ్ చాలా ఉంది. గంటన్నర సేపు ట్రాఫిక్లో ఉండిపోయినాం. ఇక నైట్ 11ంటికి బయలుదేరితే ఇప్పుడు 7 అయిందండి మార్కెట్ నుంచి బయటికి వెళ్ళేసరికి. ఇక వర్షం వల్ల మాకు లేట్ అయింది.